బుల్లితెర నటి pallavi రామిశెట్టి ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. సరికొత్త సీరియల్స్తో ప్రేక్షకుల్ని ఎప్పుడూ అలరిస్తూనే ఉంటారు. మాటే మంత్రం, భార్యమణి, అత్తారింటికి దారేది, ఆడదే ఆధారం, జీవనజ్యోతి వంటి హిట్ సీరియల్స్లో నటించారు. జీవనజ్యోతి సీరియల్ నుంచి మధ్యలోనే తప్పుకున్న సంగతి తెలిసిందే. ప్రెగ్నెన్సీ వల్ల తప్పుకున్న తర్వాత బేబీకి జన్మను కూడా ఇచ్చారు. తనకి మగబిడ్డ పుట్టారు. ప్రస్తుతం తన కొడుకు పెద్దవాడు కావడంతో మళ్ళీ సీరియల్స్లోకి కంబ్యాక్ ఇస్తున్నారు pallavi రామిశెట్టి. తన సరికొత్త సీరియల్ ప్రోమోని అందరితో షేర్ చేసుకుంటూ ఈ గుడ్ న్యూస్ని అయితే తెలియజేశారు. starmaa ఛానల్లో ప్రేక్షకుల్ని అలరించడం కోసం చాలా సరికొత్త సీరియల్స్ అయితే ఈ మధ్య కాలంలో వస్తున్నాయి. ప్రస్తుతం అయితే pallavi రామిశెట్టి హీరోయిన్గా సరికొత్త సీరియల్ వచ్చేసింది. ఆ సీరియల్ పేరు intitiramayanam. ఈ సీరియల్ అయితే హిందీ సీరియల్ కహానీ గర్ గర్కి సీరియల్కి రీమేక్ అని తెలుస్తుంది. ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చిన ఈ సీరియల్కి రీమేక్ చేయబోతున్నారు. అయితే కహానీ గర్ గర్ కే సీరియల్ హిందీ సీరియల్కి ఏమాత్రం పరిచయం ఉన్న వాళ్ళకైనా తెలిసే ఉంటుంది. ఈ సీరియల్ అయితే ఉమ్మడి కుటుంబం కథాంశంతో రాబోతుంది. హీరోయిన్ pallavi రామిశెట్టి ఉమ్మడి కుటుంబంలో వచ్చే కష్టాల్ని ఎలా ఎదుర్కోబోతుందో ఈ సీరియల్ అయితే చూపించబోతున్నారు. అయితే pallavi రామిశెట్టి కంబ్యాక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ తప్పక తెలియజేయండి. ఈ సీరియల్ డేట్ అండ్ టైమింగ్ అయితే ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు.